వికారాబాద్ జిల్లా మహిళల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన మహాలక్ష్మి మహిళా ఉచిత బస్సు ప్రయాణం పథకం ద్వారా ఇప్పటికే 200 కోట్ల మంది మహిళలు ప్రయాణించిన సందర్భంగా వికారాబాద్ బస్టాండులో ఈరోజు వారోత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి వికారాబాద్ టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అర్ధ సుధాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల అభివృద్ధి లేకుండా సమాజం అభివృద్ధి సాధ్యం కాదు. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు చేపడుతోంది. ముఖ్యంగా మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం పథకం ద్వారా ఇప్పటి వరకు 200 కోట్ల మంది మహిళలు ప్రయాణించగా పరిగి నియోజకవర్గంలో మాత్రమే 1 కోటి 29 లక్షల మంది మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించుకున్నారు. ఈ పథకం మహిళలకు ఆర్థిక భారం తగ్గించడమే కాకుండా వారి జీవితాల్లో సానుకూల మార్పులు తీసుకొచ్చింది అని చెప్పారు. వికారాబాద్ డిపో అభివృద్ధిపై కూడా మేనేజర్ స్పందిస్తూ బస్టాండ్ అభివృద్ధి దిశగా పలు చర్యలు చేపట్టాము. వికారాబాద్ బస్టాండ్ మరింత అభివృద్ధి చేయడం జరుగుతుంది. వికారాబాద్ డిపోలో ప్రస్తుతం 68 షెడ్యూల్స్ బస్సులు తిరుగుతున్నాయి. మండలాలన్నీ కవరిచ్చేటట్లు బస్సులు పెంచాము. డిపోలో మహిళలకు 39 కోట్ల రూపాయలు ఆదా చేయగలిగాము. స్పీకర్ సహకారంతో వికారాబాద్ డిపోకు 36 కొత్త బస్సులు కూడా వచ్చాయని తెలిపారు.
ప్రయాణికులు ఇప్పటివరకు స్టేట్ వైడ్ గా ప్రయాణించిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథి అయిన సుధాకర్, మహిళా పథకం గవర్నమెంట్ స్టార్ట్ చేసినప్పుడే విత్ ఇన్ 48 అవర్స్ లో స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని అందరూ సక్సెస్ఫుల్ గా చేస్తున్నారండి. మా కండక్టర్, డ్రైవర్స్ అందరూ కలిసి ఇంప్లిమెంట్ చేశాము. అంతే సక్సెస్ఫుల్ గా అందరూ వినియోగించుకుంటున్నారు. ఈ మహాలక్ష్మి పథకం వలన చాలా మంది మహిళలు ఆర్థికంగా కూడా చాలా లాభంగా ఉంది. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా వెసులుబాటుగా ఉంది. ఎవరిపైన డిపెండ్ కాకుండా ఉందండి. మెయిన్ గా ఏంటంటే మహిళా సాధికారత అనేది సాధించడానికి మహాలక్ష్మి పథకం చాలా ఉపయోగపడుతుంది. అంటే చిన్న ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు 2000, 3000 వాళ్ళ రవాణా సౌకర్యానికే ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఈ మహాలక్ష్మి పథకం కింద ఏంటంటే చాలా మటుకు ఆ డబ్బులు వాళ్ళు సేవ్ చేసుకుని వాళ్ళ పిల్లలకి భవిష్యత్తుకి ఉపయోగపడడానికి చాలా ఉపయోగపడుతుంది. సో గవర్నమెంట్ కి మహాలక్ష్మి పథకం స్టార్ట్ చేసినందుకు ధన్యవాదాలు. మన వికారాబాద్ డిపోలో 68 షెడ్యూల్లు తిరుగుతాయండి. అంటే 68 బస్సులు డైలీ 25,000 కిలోమీటర్లు తిరుగుతాయి 26 రూట్లలో. సో డిసెంబర్ లో స్టార్ట్ చేసినప్పటి నుంచి జూలై 21వ వరకు కూడా 1 కోటి 37 లక్షల మంది తిరిగారండి, ప్రయాణించారు ప్రయాణికులు, మహిళా ప్రయాణికులు. సో ఈ మహాలక్ష్మి పథకం కింద వికారాబాద్, కోట్పల్లి, బంటారము, మరిపల్లి, మోమిన్పేట, శంకర్పల్లి, నవాబ్పేట ఈ మండలాల్లోని మహిళలందరూ కూడా దాదాపుగా 39 కోట్ల రూపాయలు ఆదా చేసుకున్నారండి. ఒక సంవత్సరం 15 నెలలలో 39 కోట్లు వాళ్ళు ఆదా చేసుకోగలిగినారు.
డిసెంబర్ 9న 2023 డిసెంబర్ 9న మహాలక్ష్మి పథకం కింద ఉచిత ఆర్టీసీ బస్సు అనే కార్యక్రమాన్ని ప్రజలకు అంకితం చేయడం జరిగింది. మరి ఆ రోజు డిసెంబర్ 9, 2023 నుంచి ఇంచుమించుగా 1.5 ఇయర్ 18 నెలలు గడిచిపోయినాయి. మరి 18 నెలల్లో ఇంచుమించుగా 200 కోట్ల జీరో టికెట్లు ఇవ్వడం జరిగింది, ఇష్యూ చేయడం జరిగింది. మరి ఈ సందర్భం లోపలే మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసినట్టు అందుకు గాను మరి మహాలక్ష్మి పథకం సంబరాలు, ఉచిత బస్సు సంబరాలు ఈరోజు ఇంచుమించుగా 149 బస్ డిపోలలో చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మనం వికారాబాద్ డిపోలో ఈ ఉచిత బస్సు సంబరాన్ని కూడా సంబరాలను కూడా మనం ఈరోజు చేసుకుంటా ఉన్నాం. ఒకటేమో మహాలక్ష్మి కింద ప్రతి మహిళకు, అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు 2500 రూపాయలు స్కీమ్ కింద ఇస్తానని చెప్పడం జరిగింది. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు తెలంగాణ రాష్ట్రం అప్పుల బారిన పడి ఆర్థిక పరిస్థితి బాగలేనందువల్ల మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయలేకపోతున్నాం. మరి అయినప్పటికీ కూడా ఈ 1-2 మంత్స్లో 1 నుంచి 2-3 నెలల్లో తప్పకుండా ఈ 2500 రూపాయలు ప్రతి మహిళా అకౌంట్లో పడే విధంగా ఈ మహాలక్ష్మి పథకం కింద స్టార్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి అంతేకాదు, మరి వికారాబాద్ మన ఈ 6 గ్యారంటీల్లో ఇంకొకటైనటువంటి international school, integrated international school కూడా మరి త్వరలోనే స్టార్ట్ చేసుకోబోతున్నాం. ఇక్కడ మేకలగండిలోనే 20 ఎకరాల ల్యాండ్ కూడా కలెక్టర్ గారు దానికి మరి చూపించడం జరిగింది, ఇవ్వడం జరిగింది. దానికి ఇంచుమించుగా 200 కోట్ల రూపాయలు, మరి 200 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ రావడం జరిగింది. మన అఫీషియల్ గా మనకు ఆర్డర్ కూడా రావడం జరిగింది. మరి నాకు తెలిసి ఇంచుమించుగా ఒక ఈ 1 వీక్ లో 10 డేస్ లోనూ దానికి సంబంధించిన ఫౌండేషన్ కూడా మరి తప్పకుండా గడ్డం ప్రసాద్ కుమార్ గారి చేతుల మీదుగా, స్పీకర్ గారి చేతుల మీదుగా తప్పకుండా ఆ ఫౌండేషన్ కూడా వేసుకుంటాం.